ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండానే ఆ నటుడితో పెళ్లిపీటలెక్కేసిన young heroine haldi photos viral. Malayali beauty Aparna Das పెళ్లి పీటలెక్కబోతోంది. మంజుమ్మల్ బాయ్స్ ఫేమ్ దీపక్ పరంబోల్తో మూడుముళ్ళు వేయించుకోనుంది. ఏప్రిల్ 24న వీరి వివాహ మహోత్సవం జరగనుండగా ఇప్పటికే పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి. హల్దీ వేడుకకు సంబంధించిన వీడియో రిలీజ్ కాగా డాన్సులు చేస్తూ ఒకరిపై మరొకరు నీళ్లు చల్లుకుంటూ ఆనందంగా కనిపించారు. కాగా ఈ వీడియో చూసిన అపర్ణ ఫ్యాన్స్ బాధపడిపోతున్నారు. అప్పుడే నీకు పెళ్లి అయిపోతుందా, ఇంత తొందరెందుకు డియర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా congrats dear, happy married life అంటూ శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇక అపర్ణ బీస్ట్, ఆదికేశవ లాంటి చిత్రాలతో మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండానే ఆ నటుడితో పెళ్లిపీటలెక్కేసిన young heroine haldi photos viral. Malayali beauty Aparna Das పెళ్లి పీటలెక్కబోతోంది. మంజుమ్మల్ బాయ్స్ ఫేమ్ దీపక్ పరంబోల్తో మూడుముళ్ళు వేయించుకోనుంది. ఏప్రిల్ 24న వీరి వివాహ మహోత్సవం జరగనుండగా ఇప్పటికే పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి. హల్దీ వేడుకకు సంబంధించిన వీడియో రిలీజ్.